రౌడీ పదునైన కత్తిని ఈ కుర్రాడి మీదకి విసురుతాడు. ఇంతలో అక్కడికి ఒక చిన్నపిల్ల వేగంగా వచ్చి ఆ కత్తిని పట్టుకుని ఈ కుర్రాడి ప్రాణాలు కాపాడుతుంది. మరుక్షణమే రోడ్డుపై కారు వేగంగా ఈ కుర్రాడిని గుద్దేయడానికి దూసుకువస్తూ ఉంటుంది. వెంటనే ఈ పాప కారుకు అడ్డుగా వెళ్లి తన వేలు అడ్డు పెట్టగానే ఆ కారు ఒక్కసారిగా ఆగిపోతుంది. దీంతో ఆ కారు ఒక్కసారిగా పేలిపోతుంది. అలాగే కారు అంతా ధ్వంసం అయి డ్రైవర్ స్టీలింగ్ పట్టుకుని ఉంటాడు. అలాగే డ్రైవర్ భయంతో పారిపోతాడు. వాస్తవానికి ఈ చిన్న పాప ఎవరో కాదు, ఈ కుర్రాడి పూర్వీకురాలు. అయితే ఈమె ఆకాశంలో శక్తులు సాధన చేస్తూ ఉండగా సాధన విఫలమై చిన్న పాపగా మారి భూమిపై పడుతుంది. ఆ తర్వాత ఈమె అంజనం వేసి తన వారసులు ప్రమాదంలో పడబోతున్నారని తెలుసుకుంటుంది. అలా ఈమె ఈ కుర్రాడి దగ్గరకు వస్తుంది. అయితే ఈమె మనం వెళ్లి తాత ప్రాణాలు కాపాడాలని ఈ చిన్న కారు నడపమని ఈ కుర్రాడికి చెప్తుంది. అయితే ఈమె గ్యాస్ తొక్కగానే మెరుపు వేగంతో ఈ చిన్న కారు దూసుకు వెళ్తూ ఉంటుంది. అయితే పక్కనే కారులో వెళుతున్న ఈ వ్యక్తి వీళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే వీళ్లు తన ఫెరారీ కారును సైడ్ వేసుకుని వెళ్లిపోతారు. అయితే ఈ కుర్రాడి తాత అనారోగ్య బారిన పడతాడు. డాక్టర్ చెకప్ చేశాక ఇక ఈయన బ్రతకడు అని త్వరగా పూడ్చిపెట్టడానికి ఏర్పాట్లు చేసుకోమని చెప్తాడు. అయితే అక్కడే ఉన్న చెడ్డ కుర్రాడు ఈ పెద్దాయన వేలు కదలడం చూస్తాడు. వెంటనే ఈ వేలు ఎవరికీ కనపడకుండా పట్టుకుని వెంటనే శవ కార్యక్రమాలు స్టార్ట్ చేయమని బంధువులకు చెప్తాడు. ఎందుకంటే ఈ ముసలాడు చనిపోతే అతడి ఆస్తిని ఈ చెడ్డ కుర్రాడు కాజేయాలనుకుంటాడు. ఆ తరువాత ఈ పెద్దాయనను శవపేటికలో పెట్టి మూత పెట్టేస్తూ ఉండగా వీళ్ళిద్దరూ ఇక్కడికి వస్తారు. అలాగే ఈ పాప వెంటనే శవపేటికని తెరవండి, ఎందుకంటే తాతగారు ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్తుంది. అప్పుడు చెడ్డ కుర్రాడు తన అనుచరులతో ఈ చిన్న పాప అంతు చూడమంటాడు. వెంటనే ఈ పాప తన శక్తితో వీళ్ళందరినీ చిత్తుగా కొడుతుంది. అలాగే శవపేటిక దగ్గరకు వెళ్లి ఆ పెద్దాయనను పైకి లేవమని చెప్తుంది. ఇంతలో శవపేటిక బలంగా కదులుతూ ఉంటుంది. ఇది చూసి అక్కడ ఉన్నవారు భయపడుతూ ఉంటారు. అప్పుడు ఈ పాప తన పవర్స్తో ఆకాశంలోకి తన చేతిని చూపించగా పెద్దని మెరుపు వచ్చి ఈ శవపేటికకు తగులుతుంది. మరుక్షణమే ఈ ముసలాయన బ్రతికి ఒక్కసారిగా పైకి లేస్తాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేయండి.